సీఎం రేవంత్ కు దమ్ముంటే ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు BRS Working President KTR. వరికి క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని మాట తప్పారని చెప్పారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అమలు చేయలేదన్నారు. సిరిసిల్లలో జరిగిన Rythu Deekshaలో పాల్గొన్నారు కేటీఆర్. కాంగ్రెస్ ఇచ్చిన 420 హామీలను ప్రజలకు వివరించాలని పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
మన రాష్ట్రం ఎట్లుంటదంటే భౌగోళికంగా చూస్తే ఒక ఇట్లా గుడిసె లెక్కుంటది. ఈ గుడిసె దిక్కు ఒక్క కిందికేమో ఒక బందుకు కిందికెళ్ళి గోదావరి వారుతుంది, ఇంకో బందుకు కిందికెళ్ళి కృష్ణానది వారుతుంది, మధ్యలో ఇట్లా మొత్తం తెలంగాణ భౌగోళికంగా ఉంటది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక మన భౌగోళిక పరిస్థితి తెలుసు కాబట్టి కాళేశ్వరం అనే ప్రాజెక్టు గంత పెద్ద పెద్ద పంపులు పెట్టి, ఆ పంపులు పెట్టి నీళ్లు, గోదావరి నీళ్లు ఎండాకాలంలో కూడా ఈ రోజు కూడా నేను చెప్పే మాట, ఇవాళ ఇక్కడనేమో మనం గొంతెండి చస్తున్నాం, పంటలెండి చస్తున్నాం, కానీ ఇవాళ మేడిగడ్డ కాడికి పోతే మీరు ఇవాళ ఈ రోజు ఈ నిమిషానికి కూడా 2000 క్యూసెక్కుల నీళ్లు కిందికి గోదావరి నీళ్లు పోతూనే ఉన్నాయి. అంటే అట్లాంటి పాయింట్ అది. మొత్తం ఈ ప్రాంతం సముద్రం లెక్క కనబడ్డదంటే ఓ గది కాళేశ్వరం. ఆ 300 పిల్లర్లలో 2 పిల్లర్ల కాడ కొంత ఇసుక కింద కదిలి అది మొత్తం పోలే, కొట్టుకపోలే, ఏం కాలే, వంగిన ఇట్లా కుంగిని. దాన్ని పట్టుకొని ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈ 3-4 నెలల ఎట్లన్నా కేసీఆర్ ను బద్నాం చేయాలి, మేడిగడ్డ కాడ సమస్య వచ్చిందని చెప్పి గోదావరి నీళ్లు పైకి తీసుకురావద్దు, తీసుకొస్తే మళ్ళా కాళేశ్వరం నడుస్తుందనే విషయం ప్రజలకు తెలుస్తుంది, కేసీఆర్ కు పేరు వస్తుంది, కేసీఆర్ ను తిట్టాలి, బద్నాం చేయాలి, పంటలు ఎండాలి, పంటలు ఎండితే రైతులు కూడా కడుపు మండి, మళ్ళా పంటలు ఎండితే మనం కూడా కొనే అవసరం లేదు, బోనస్ ఇచ్చే అవసరం లేదు, రైతులు చచ్చినా మాకు పర్వాలేదు కానీ రాజకీయమే ముఖ్యమని చెప్పి ఇవాళ కాంగ్రెస్ ఓడు కక్ష కట్టి కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయిందని చెప్పి దిక్కుమాలిన ప్రచారం చేశారు. చేయవలసిన పని నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టు, మాట్లాడితే మాత్రం మొగోనివైతే ఇది చేయి, మొగోనివైతే అది చేయి అంటాడు రేవంత్ రెడ్డి. నేను కూడా అడుగుతున్నా, నీ భాషలనే అడుగుతున్నా, మొగోనివైతే 2 లక్షల రుణమాఫీ చెయ్యి నువ్వు ఇచ్చిన మాట ప్రకారం అనే మాట డిమాండ్ చేస్తున్నా. మొగోనివైతే 500 బోనస్ ఇస్తాను కదా, ఇచ్చి చూపెట్టు దమ్ముంటే, అప్పుడు మొగోడు అని ఒప్పుకుంటాం. మొగోనివైతే మా ఆడబిడ్డలకు మాట ఇచ్చినావు, నెలకు 2500 ఇస్తా అని చెప్పినావు, మహాలక్ష్మి అన్నావు, 1,67,00,000 మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తాను. మొగోనివైతే 2500 రూపాయలు 1,67,00,000 మంది ఆడబిడ్డలకు ఇచ్చి చూపెట్టు. మొగోనివైతే ముసలోళ్ళు ఎదురు చూస్తున్నారు, ఒక ముసలవ్వకే ఇస్తావా, ముసలయ్య గుడియాలే, 2000 కాదు 4000 ఇస్తా, ఇంట్లో ఒక్కరికి కాదు ఇద్దరికి ఇస్తా అని నరికినావు కదా, ఈ 8-8 వేల రూపాయలు ఎక్కడెక్కడైతే ముసలోళ్ళు ఉన్నారో ఇంటింటికి మొగోనివైతే గీ పని చేయి. ఇవేమి చేయడట. ఏం చేయకుండా ఏం చేస్తుండు ముఖ్యమంత్రి? ఇక్కడ మనం రైతుల కోసం కొట్లాడుతుంటే ఆయనేమో క్రికెట్ మ్యాచ్లు చూస్తాడు. కేసీఆర్ 70 ఏళ్ళ కేసీఆర్ ఏమో ఎండల్లో తిరుగుతాడు, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాడు. అసలు పని చేయాల్సిన ముఖ్యమంత్రి ఏమో నీళ్ళు ఇచ్చే ముఖం లేదు, పైసలు ఇచ్చే ముఖం లేదు, రైతు బంద్ చేసే తెలివి లేదు, ఏ తెలివి లేదు. కానీ ఒకటి మాత్రం తెలుసు, తెల్లారులేస్తే బూతు మాట్లాడాలి, తెల్లారులేస్తే నోరు వారేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టు ఒర్రాలి. ఏమన్నా అంటే లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఇక్కడ ఖాళీ కుండలు ఉన్నాయి.